అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది మార్గశిర మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉంది. కుంభరాశి వారు ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడడం చూసాం. ఎన్ని రకాలుగా అంటే వాళ్ళు ఏదంటే అనుకుంటే అది రివర్స్లో అవ్వడం, వాళ్ళు మంచి చర్య మంచి మాట్లాడినా చెడుగా అర్థం చేసుకోవడం, వాళ్ళకి అన్నింటిలో కూడా వ్యతిరేకత ఎక్కువ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది. అయితే ఇక్కడి నుంచి వాళ్ళన్నిటికీ పులిస్టాప్ పెడుతున్నారు. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు, అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి, మంచి ఆరోగ్యం. ఇప్పటి వరకు కూడా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడ్డారనమాట కుంభరాశి వారు. కానీ ఈ యొక్క మార్గశిర మాసంలో మంచి మార్గం ఏర్పడి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ధన ద్రవ్యం, ద్రవ్య లాభం ఉంది, ధన లాభం రెండు కూడా మంచిగా ఉందన్నమాట. ధనపరంగా మంచి యోగ్యంగా ఉంది. అదేవిధంగా మనసు కొద్దిగా ప్రశాంతతని, సంతోషాన్ని రెండింటిని కూడా చేకూరుతుంది మనసుకి. అదేవిధంగా ఇంటి యందు మంచి శుభకార్యాలు, అదేవిధంగా వివాహాది శుభకార్యాలు అన్నిట్లో కూడా మంచి శుభకార్యం జరుగుతూ ఉంటుంది. వివాహం అవ్వచ్చు, మరి కొంతమంది ఇళ్ళలో లలితా సహస్రనామం పారాయణం చేసుకుంటూ ఉంటారు, కొంతమంది విష్ణు సహస్రనామం, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతం, అభిషేకం, హోమం, ఇలాంటివన్నీ కూడా దైవతా సంబంధించిన కార్యాల్లో వీళ్ళు ఎక్కువగా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ సంబంధించింది ఇప్పటివరకు కూడా వీళ్ళకున్న వ్యతిరేకతకి ఉద్యోగంలో ఎన్నో ఆటంకాలు కలుగుతున్నప్పటికీ కూడా ఇక నుంచి ఉద్యోగ సంబంధించింది మంచి యోగం ఉంది, ఉద్యోగ ప్రాప్తి ఉందన్నమాట. ఉద్యోగంలో ఆటంకాలు లేకుండా మంచి ప్రమోషన్లు కొట్టే ఛాన్స్ ఉందన్నమాట. ఏదైనా సరే కుంభరాశి వారికి మంచి యోగ్యదాయకం ఈ యొక్క మాసానికి అనుకోవచ్చు. అదేవిధంగా తీర్థయాత్రలు చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడన్నా దైవతా సంబంధించిన దైవతా దర్శనం చేసుకుంటే వీళ్ళకి మంచి యోగ్యంగా ఉంటుంది, అన్నిట్లో కూడా బాగుంటుంది. ఇప్పటి వరకు కూడా వీరు ఎన్నో రకాలుగా అందరితో కన్నా ముందు ఇంట్లో వాళ్ళతో ఎక్కువగా గొడవలు పడడం, లేదంటే వీళ్ళు చెప్పింది వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, వాళ్ళు ఏదో చెప్తుంది వీళ్ళకి అర్థం కాకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం చేత. కానీ ఈ కుటుంబంలో ఉన్న సఖ్యత అనేది మంచి ఏర్పడుతుంది. కుటుంబంలో కలహాలు నివృత్తి కలుగుతాయి. కుటుంబ సమేతంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. దైవతా దర్శనం చేసుకుంటారు, దైవతా సంబంధించిన మార్గాన్ని వెతుకుతారు. అదేవిధంగా కుంభరాశి వారికి అన్నిట్లో కూడా మంచి సంకల్పం ద్వారా ఈ యొక్క మాసం మార్గశిర మాసంలో విశేషమైన ఫలితం ఉంటుంది. కుంభరాశి వారికి అన్నిట్లో కూడా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం, సంతోషం, ఆరోగ్యం, సంతానం ఇవన్నీ కూడా శుభసూచకంగా సూచిస్తూ ఉన్నాయన్నమాట. వీరందరికీ కూడా ఈ యొక్క మాసంలో అన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఉందన్నమాట. వందకి వంద శాతం ప్రమోషన్లు వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఉద్యోగపరంగా, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఏలినాటి శని ప్రభావం చేత ఉద్యోగంలో ఎక్కడి వరకు అయితే పడున్నారో అక్కడే ఉన్నారు. కానీ ఇక్కడి నుంచి అలా కాకుండా వీరికంటూ ఒక ప్రమోషన్, మంచి స్థితి కలిగే అవకాశం చాలా ఉంది. బంధువుల ద్వారా అనుకూలత సూచిస్తూ ఉంది. అదేవిధంగా తీర్థయాత్రలు, దైవత దర్శనం చేసుకోవడం వీళ్ళకి మంచి యోగాన్ని ఇస్తుందన్నమాట.
అదేవిధంగా ఏలినాటి శని ప్రభావం చేత ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఇక నుంచి మంచి మార్గం కాబట్టి వీరు ప్రదక్షిణం చేయడం, వాకింగ్ చేయడం, అదేవిధంగా శరీరాన్ని ఎంత శ్రమిస్తే అంత ఫలితాన్ని వీరికి తొందరగా లభిస్తుంది. అదేవిధంగా శని కవచం చదువుకోవాలి ప్రతిరోజు. శని ధ్యానం, శని కవచం, శని మంత్రం ఓం శం శనైశ్చర నమః, ఓం శం శనైశ్చర నమః, ఓం శం శనైశ్చర నమః. ఈ మంత్రాన్ని ఎప్పుడైతే వీరు స్మరిస్తారో, జపిస్తారో, తరిస్తారో ఖచ్చితంగా ఎటువంటి అపనమ్మకం పెట్టుకోకండి, ఎటువంటిది ఆటంకాలు కూడా అన్నిటికీ కూడా నివృత్తి కలుగుతాయి. ఖచ్చితంగా కూడా అంత మంచి జరుగుతుంది, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. తొందరలోనే మంచి శుభవార్త వింటారు. కామెంట్స్ రూపంలో మీరు కూడా తెలియచేస్తారు. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.